Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్. అండ్ ఎవ్రీ డే లాగానే అన్నీ కూడా మనకు న్యూ డిజైన్ అండ్ ప్రీమియం క్వాలిటీనేనండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి జ్యువెలరీకి ప్రైజెస్ అనేది పెడుతున్నాను. ప్లీజ్ అండి, ఇది నా రిక్వెస్ట్ అనమాట. ప్రైజు పెట్టినా కూడా మళ్ళీ వితౌట్ ప్రైజ్ స్క్రీన్ షాట్స్ అని పెట్టి నన్ను మళ్ళీ ప్రైజ్ అడుగుతున్నారు అనమాట. సో ఇలా అడగొద్దండి, నేను ప్రైజ్ విత్ ప్రైజెస్తో సహా పెడితేనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ అండి, ప్రైస్తో సహానే పెట్టండి. ఒకవేళ మీకు ఏదైనా నేను పెట్టడం మర్చిపోయిన దానికి ఏదైనా లేదు కన్ఫర్మ్గా మీరు పెట్టలేదు అని అంటే దాని ప్రైస్ అయితే చెప్తాను, కానీ పెట్టిన దానికి కూడా అలాగే ప్రైజెస్ అడుగుతున్నారనమాట. ఇక్కడ యూట్యూబ్లో ఏ ప్రైస్ అయితే పెట్టానో అదే ప్రైస్ ఉంటుందని మీరు పర్సనల్గా అడిగినా కూడా. అండ్ ఇంకా చెప్తే ఇంకా కొంచెం ఎక్కువ కూడా చెప్పొచ్చు, ఎందుకంటే నాకు ఐడియా ఉండదు కాబట్టి. ఇంత కలెక్షన్ ప్రైజెస్ గుర్తుపెట్టుకోవడం అంటే కొంచెం కష్టం కాబట్టి ప్లీజ్ అండి, అందుకే నేను ఎంత లేట్ అయినా సరే ప్రైజెస్ అనేది నోట్ చేసుకొని మరీ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం జ్యువెలరీ కలెక్షన్ చెప్తాను. ఏదైనా మీకు అర్థం కాలేదు అంటే నేను స్క్రీన్ మీద రాశాను, ప్లీజ్ చెక్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి మనకు షెల్ పర్ల్స్ అండి, షెల్ పర్ల్స్ అనమాట. సో లెంత్ వచ్చేసి మనకు 18 ఇంచెస్ ఉంటుందన్నమాట. సో స్మాల్ 2 mm sorry 2 mm 4 mm నుంచి మనకు కింద వచ్చేసి 12 mm వరకు పర్ల్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ చాలా మంచి కలర్స్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు వాచ్ టైప్ బ్రాస్లైట్ అనమాట, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయి. అండ్ ఇందులో కూడా మనకు చాలా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మనకు మోజనైట్ స్టోన్తో వస్తుంది, మోజనైట్ కమ్ విక్టోరియన్ వస్తుందన్నమాట, విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ కిడ్స్, అడల్ట్స్ ఎవరైనా పెట్టుకోవచ్చండి. అండ్ చాలా మంచి డిజైన్స్తో వస్తుందన్నమాట. నాకు సేమ్ వాచ్ లాగానే ఉంటుందన్నమాట. అండ్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అని ఇది కూడా అడుగుతున్నారు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. స్క్రీన్ వీడియో స్టార్టింగ్లో నెంబర్ ఇస్తున్నాను అండ్ వీడియో ఎండ్లో నెంబర్ ఇస్తున్నారు. ఇక్కడ కూడా మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది ఇస్తున్నాను, ప్లీజ్ చెక్ చేయండి. నెంబర్ మెన్షన్ చేసలేదని కూడా కామెంట్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు మంచి లావెండర్ కలర్లో వస్తుందండి, విత్ మనకు కొరల్తో వస్తుందన్నమాట. ఇందులో మనకు 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కంటి నెక్లెస్ అండి, విత్ నక్షి పెండెంట్తో వస్తుందన్నమాట. 1150 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఇవి విక్టోరియన్ Victorian come kundan ear rings అండి. ఇందులో మనకు అన్నీ కూడా సిమిలర్ డిజైన్సే, సేమ్ డిజైన్లో అయితే 900 పడతాయి. అందులో మనకు ఇప్పుడు స్పెషల్లీ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి కొంచెం మనకు డిజైన్ అనేది మారింది. ఇది వచ్చేసి మనకు 950 రూపీస్ ప్రైస్ అనేది పడుతుందండి. విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ విక్టోరియన్లోనే మంచి గుట్టపూసల నెక్లెస్ అండి, 2200 పడుతుంది. మొత్తం కూడా మనకు polki stones and rice pearls అనమాట, అండ్ స్వరక్సీ పర్ల్స్. ఇందులో మనకు 2 టైప్స్ నెక్లెస్లు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి 2100 అనమాట. అండ్ ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ విక్టోరియన్ అండ్ కుందన్స్ అండి, 2790 రూపీస్ అనమాట. మొత్తం కుందన్స్ అనమాట. అండ్ ఇవి బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి, 599 రూపీస్ పడుతుంది. ఇందులో పెండెంట్లో మనకి ఇంకా కలర్స్ అనేవి ఉన్నాయి. నేను ఇక్కడ ఒక్కటే పెట్టాను, కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇవి చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట, 750 రూపీస్ మొత్తం కాంబో. సీజెడ్ బీడ్స్ అనేది వస్తాయి. అండ్ ఇది black bead chain and gold copy అనమాట, 790 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. లెంత్ వచ్చేసి మనకు 20 ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఇవి కొరల్స్ అండి, రియల్ కొరల్స్ అనమాట. రాధాకృష్ణుల స్టడ్స్ అయితే వస్తాయి మనకు. అండ్ ఇవి మాల అండి, ఇది కూడా మనకు 780 రూపీస్ పడుతుంది విత్ స్టడ్స్తో పాటు. లెంత్ అనేది 18 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇవి స్వరక్సీ పర్ల్స్ అండి, 12 mmవి 22 నుంచి 22 ఇంచెస్ అయితే ఉంటాయి అనమాట. ప్రైస్ వచ్చి 2400 పడతాయి. ఎందుకంటే దీనికి మనకు సిల్వర్ స్టడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి మనకు 790 అండి. ఇందులో మనకు బ్లాక్ బీడ్స్లో అండ్ స్వరక్సీ పర్ల్స్తో ఉన్నాయన్నమాట. కొన్నిటికి మనకు కొరల్స్ అయితే కూడా వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనకు ఎంబ్రాయిడ్ స్టోన్ వచ్చి ఉన్నది, బ్లాక్ బీడ్ చైన్. అండ్ ఇవి ఈ టైప్లో బ్లాక్ బీడ్ చైన్స్ అన్నీ కూడా మనకు గోల్డ్ కాపీనేనండి. And beautiful earring, beautiful black bead chain అని చెప్పొచ్చు. మీకు బ్లాక్ బీడ్స్లో కావాలంటే బ్లాక్ బీడ్స్లో అయినా తీసేసుకోవచ్చు, లేదంటే ఇలాగన్నా తీసేసుకోవచ్చు అండి. అండ్ చాలా ఇది మనకి వచ్చేసి స్వరక్సీ పర్ల్స్తో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు 2 విక్టోరియన్ పెండెంట్స్ వస్తాయండి, 799 అనమాట కాంబో. బ్లాక్ డైమండ్స్ అండి ఇవి. అండ్ ఇవి బ్లాక్ బీడ్ చైన్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, 799. 2 లైన్ బ్లాక్ బీడ్ చైన్ వస్తుంది మనకు. గోల్డ్ రిప్లికా పెండెంట్ అయితే వస్తుంది అనమాట. ఇందులో మనకు 3 మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు beautiful Ram Parivar pendant with ear rings అండి. 3 లైన్స్ మనకు మోనాలిసా బీడ్స్ హారం అయితే వస్తుంది. లెంత్ 26 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అని చెప్పొచ్చు అండి, మంచి కలర్స్ అనమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి లావెండర్ కలర్ అండి. మంచి విక్టోరియన్ పాలిష్ వస్తుంది. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా మనకు చాలా బాగుంటుందండి. అండ్ ఇవి వచ్చేసి మనకు ఎమరాల్డ్స్లో వచ్చింది. 690 మనకు ప్రైస్ అయితే పడుతుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. అండ్ పెండెంట్ మనకు బిగ్ సైజ్ అండి. అండ్ ఇది పర్పుల్ కలర్లో, అండ్ పర్పుల్ కలర్లో చూడండి ఎంత బాగున్నాయో. 6 mm వస్తాయండి బీడ్స్, 6 mm వస్తాయి. అండ్ మనకు ఇయర్ రింగ్స్ కూడా మనకు బ్యాక్ సపోర్టింగ్ పిన్ అయితే ఉంటుందన్నమాట. మనకు ఇయర్ రింగ్స్ బాగా హెవీగా వెయిట్ అనేది పడకుండా సపోర్టింగ్ పిన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మీరు చాలా ఈజీగా వేర్ చేసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్గా వేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఈ బీడ్స్ వచ్చేసి మనకు వైన్ కలర్ వస్తాయి అన్నమాట. చాలా హెవీ హారం అండి. అండ్ ఇది వచ్చేసి పోల్కి హారం అండి. మనకు with Swarovski pearls and polkis, lavender polkis అయితే వస్తాయి అన్నమాట. కొన్ని పోల్కీస్ మనకు రౌండ్ షేప్లో వస్తాయి, కొన్ని వచ్చేసి మనకు డ్రాప్ షేప్లో వస్తాయండి. అండ్ ఇవి వచ్చేసి మనకు శ్రీలంక బీడ్స్లో మనకు హారం అనమాట. 2 లైన్స్ వస్తుంది మల్టీ కలర్లో. ప్రైస్ వచ్చేసి మనకు 999 రూపీస్ అయితే పడుతుంది అనమాట. 1990 అండి. ఇది వచ్చేసి మనకు Mona Lisa beads simple necklace అండి, China with rice beads. And కింద వచ్చేసరికి మనకు రైస్ బీడ్స్ ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ గోల్డ్ కాపీ చైనా అండి. చాలా మంచి డిజైన్ అనమాట. కింద వచ్చేసి మనకు ఇలా చాంద్బాలి టైప్ పెండెంట్ అయితే వస్తుందన్నమాట. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి ప్లీజ్. అండ్ సింపుల్ నెక్లెస్ అండి, ఇది చోకర్ అనమాట. 390, ఓన్లీ 390 విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుందండి. చిన్న ఫంక్షన్స్కి లేదంటే వర్కింగ్ ఉమెన్స్కి, కిడ్స్కి వేయడానికైనా చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు అష్టలక్ష్మి పెండెంట్ వచ్చిందండి మోనాలిసా బీడ్స్కి. ఓన్లీ 2 కలర్స్లోనే అవైలబుల్ అండి, గ్రీన్ అండ్ మనకు మరూన్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్. మళ్ళీ ఏమైనా కలర్స్ కొత్తగా లాంచ్ అయితే నేను మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను. అండ్ ఇది హారం అండి, 3 లైన్స్ వస్తుంది. 1090 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. కింద వచ్చేసి మనకి ఇలా నక్షి బాల్స్ అనేది ఇచ్చారు. అండ్ ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ స్టడ్ ఇయర్ రింగ్స్ అండి. మనకు పికాక్ డిజైన్ అనమాట. బిగ్ సైజ్ వస్తాయండి. 675 రూపీస్ అయితే పడతాయి. ఇందులో మనకు 3-4 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఉన్న కలర్స్ అన్నీ పెట్టానండి.
అండ్ ఇవి బ్లాక్ బేస్ చైన్స్ అండి. దీనికి వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నామాలు, బాలాజీ నామాలు అనమాట. బాలాజీ అండ్ నామాల పెండెంట్. అండ్ ఇది విక్టోరియన్ అండి, విక్టోరియన్ హాల్ అనమాట. దీని పర్ల్స్ మనకు పర్ల్స్ వచ్చేసి పర్ల్స్ స్వరక్సీ పర్ల్స్ వస్తాయి. అండ్ బీడ్స్ వచ్చేసి మనకు డ్రమ్ షేప్ అనేది ఇచ్చారనమాట. అంటే ఇది చౌకర్ అండి, బ్యూటిఫుల్ చౌకర్ అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 అనమాట. ఇందులో ఓన్లీ మనకు 2 కలర్స్ ఉన్నాయి, పింక్లో అండ్ గ్రీన్లో. అండ్ చూస్తుంది వచ్చేసి రియల్ పిక్ అండి, రియల్ గోల్డ్ రిప్లికా చోకర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది న్యూగా లాంచ్ ఏం లేదండి, ఇది చాలాసార్లు చాలా 2-3 ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నాం. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అనమాట, 850 రూపీస్ ఓన్లీ, 850 రూపీస్ అనమాట. సో రియల్ పిక్ ఇది. అండ్ ఇవి వచ్చేసి నవరత్నాల బ్యాంగిల్స్ అండి, 850 రూపీస్. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 850 రూపీస్. అండ్ క్వాలిటీ చూడండి, మీరు చూస్తుంది రియల్ పిక్కేనండి, మళ్ళీ రియల్ పిక్ సెండ్ చేయండి అని అడగొద్దు. మనకు నెక్స్ట్ వచ్చేసి మంచి మనకు పికాక్ డిజైన్లో చైన్ నెక్లెస్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మనకు 1750 రూపీస్ అనమాట. మొత్తం హ్యాండ్మేడ్ అండి హారము. అండ్ ఇది వచ్చేసి నానుపట్టి చైన్ వచ్చి విత్ బాలాజీ పెండెంట్ వస్తుంది. మీకు బాలాజీ కావాలంటే బాలాజీ తీసేసుకోవచ్చు, లేదంటే ఇలా పద్మావతి పెండెంట్ అయినా తీసేసుకోవచ్చు. అండ్ ఇలా ఓన్లీ మీకు పెండెంట్ కావాలన్నా పెండెంట్ తీసేసుకోవచ్చు. ఓన్లీ పెండెంట్ కాస్ట్ ఎంత పడుతుంది అనేది కూడా ఇక్కడ నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. 1240 రూపీస్ ఓన్లీ పెండెంట్ పడుతుంది. విత్ చైన్స్తో కావాలంటే చైన్ది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చైన్ విత్ చైన్తో పాటు కూడా మెన్షన్ చేశాను. అండ్ ఇది వచ్చేసి మనకు చైన్ అండి, నక్షి నెక్ చైన్ అనమాట. 18 ఇంచెస్ అలా ఉంటుందన్నమాట. మిడిల్కి వస్తుందండి. 1050 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి రిప్లికా ఇయర్ రింగ్స్ అండి, గోల్డ్ కాపీ జుమ్కాస్ అనమాట. కొంచెం బిగ్ సైజ్ అండి. 565 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. 2 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి మనకు, గ్రీన్ అండ్ పింక్ బీడ్స్ వచ్చి స్టోన్స్ కూడా వచ్చి. అండ్ ఇవి వచ్చేసి మనకు బ్రాస్లెట్ అండి, ఓపెనబుల్ అనమాట. 440 రూపీస్ పడుతుంది. లాస్ట్ 2 పీస్ మాత్రమే మిగిలాయి. మొన్న ఒకసారి అప్డేట్ చేశాను అనుకుంటాను. అండ్ ఇవి లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్ అండి, 580 రూపీస్ పడతాయి. అంత బిగ్ కాదు, అంత స్మాల్ కాదండి. అండ్ ఇవి మనకు బీడ్స్ హారం అండి. సో మంచి కెంపులతో వస్తుంది, కెంపులు వైట్ స్టోన్స్తో వస్తుంది అనమాట. 1050 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ కొన్ని ఇప్పుడు మనము రిప్లికా కలెక్షన్ చూద్దాము. నక్షి అండ్ యాంటిక్లో మనకు రిప్లికా కలెక్షన్. అండ్ ఈ టైప్లో ఎన్నిసార్లు పెట్టినా కూడా తొందరగా సోల్డ్ అయిపోతున్నాయి. అండ్ ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నాయండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది హారం అండి. మొత్తం కూడా మనకు జడావు కుందన్స్ అనేది వస్తాయండి. హారం పైన స్టోన్ అంతా కూడా మనకు కుందన్స్ వస్తాయన్నమాట. ఈ నెక్లెస్ వచ్చి మనకు 2700 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. గాడ్ మోటివ్ ఉందండి. ఇది హారం అనమాట. 3420 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది అనమాట. సో అందరికీ ప్రైస్ అనేది చెప్తేనే కాదండి, స్క్రీన్ మీద కూడా అన్నిటికీ ప్రైస్ కొన్నిసార్లు క్వాలిటీ గురించి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ప్రైస్ చెప్పడం మిస్ అయినా కూడా స్క్రీన్ మీద పెడుతున్నాను. ఇవి జుమ్కాస్ అండి మనకు. ఇందులో కూడా మనకు బీడ్స్లో గోల్డ్ బాల్స్ అవైలబుల్గా ఉన్నాయి, పెట్టాను చూడండి. ఇది కొరల్స్ వస్తాయి అండ్ ఇవి రిప్లికా జుమ్కాస్ అనమాట. ఇప్పుడు ఇవి కూడా మనకు చాలాసార్లు నేను నెక్లెస్తో హారంతో పెట్టినప్పుడు విడిగా జుమ్కాస్ ఇస్తారా అని అడిగాను అనమాట. అండ్ ఇది వచ్చేసి సెట్ మొత్తం కుందన్ సెట్ అండి, 6300 అనమాట. విత్ మాంగ్ టీకా వస్తుంది. అండ్ మనకు రిప్లికా అనమాట. ఇది ఎలిఫెంట్ డిజైన్ ఇయర్ రింగ్స్. మీకు కావాలంటే గోల్డ్ బాల్స్లో తీసుకోవచ్చు, లేదు పర్ల్స్లో అన్నా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇవి వచ్చేసి తులిప్స్ అండ్ కుందన్ పెండెంట్స్ వచ్చేసి మనకు కుందన్స్ వస్తాయి. అండ్ రియల్ తులిప్స్ అనమాట. తులిప్స్ అండ్ మనులు బీడ్స్ వస్తాయండి. అండ్ ఇవి వచ్చేసి 1450 rupees. Next beads and Swarovski pearls హారం అండి. 3 లైన్స్ వస్తుంది హారం మనకు, విత్ ఇయర్ రింగ్స్ అనేది వస్తాయి. అండ్ కొన్ని బ్యాంగిల్ కలెక్షన్ చూద్దాము. అండ్ ఇది కాంబో అండి. మిడిల్కి వచ్చేసి మనకు సింగిల్ బ్యాంగిల్ వస్తుంది. అండ్ సైడ్కి వచ్చేసి మల్టీ కలర్ నవరత్న బ్యాంగిల్స్ అయితే వస్తాయి అన్నమాట. సో టోటల్గా సెట్కి వచ్చేసి మనకు 6 బ్యాంగిల్స్ అనేది వస్తాయి. 6 బ్యాంగిల్స్. మీరు చూస్తుంది రియల్ పిక్కేనండి. అండ్ ఇంకోటి వచ్చేసి 1440లో మనకు 1440 రూపీస్లో మనకు బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మ వారి బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా మనకు 6 బ్యాంగిల్స్ వస్తాయి. మిడిల్కి వచ్చేసి మనకు హెవీ బిగ్ బ్యాంగిల్ అయితే వస్తుందన్నమాట. లేదు మేము విడిగా బిగ్ సైజ్ బ్యాంగిలే తీసుకుంటామంటే ఇలా తీసేసుకోవచ్చు. 2 బ్యాంగిల్స్ 970 రూపీస్ అయితే పడుతుంది. అండ్ చాలామందికి సింగిల్ బ్యాంగిల్ కూడా తీసుకోవడం ఇష్టపడతారనమాట. సో ఒక హ్యాండ్కి ఎలాగో మనం వాచ్ వేసుకుంటాం కాబట్టి ఒక హ్యాండ్కి చాలామంది ఒక బ్యాంగిల్ ఇస్తారా అని కూడా అడుగుతున్నారనమాట. సో మీరు ఒక బ్యాంగిల్ అయినా తీసేసుకోవచ్చు అండి. ఒక బ్యాంగిల్ కాస్ట్ వచ్చేసి మనకు 650 రూపీస్ పడుతుంది అనమాట.
ఇందాక మనం మిడిల్కి వేసిన సన్న బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి అయితే 720 రూపీస్ పడతాయి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి మంచి మనకు పింక్ కలర్ గ్రీన్ కలర్ స్టోన్తో వస్తుంది. మిడిల్కి వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇందాక మనం నవరత్నాల్లో వేసి చూసాం కదా బ్యాంగిల్, అవి ఇవన్నీ ఓన్లీ మీరు 2 బ్యాంగిల్స్ తీసుకోవాలంటే 550 రూపీస్ పడతాయి అన్నమాట. ఇలా తీసేసుకోవచ్చు. సింగిల్ సింగిల్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడానికి ఇలా 2 బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి రిప్లికా నెక్లెస్ అనమాట, 1850 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో హారం కూడా ఉంది. హారం వచ్చేసి 2250 రూపీస్ అనమాట. మొత్తం మనకు స్వరక్సీ పర్ల్స్తో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు నెక్లెస్ ఇది 1660 80 రూపీస్ ఎందుకు పడుతుంది కాస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇది ఓన్లీ పెండెంట్ అండి, విక్టోరియన్ పెండెంట్ అనమాట. అయితే మనకు గణేష్ ఐడిల్తో వస్తుంది అనమాట. ఓన్లీ పెండెంట్ బ్యాక్ ఇలా ఉంటుందండి. సో బీడ్స్లోకి చైన్స్లోకి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ అండి, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. 499 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. బ్యాక్ వచ్చేసి మనకు పుష్ బ్యాగ్సే వస్తాయండి. కింద కూడా మనకు బీడ్స్ వచ్చేసి రియల్ బీడ్స్ అండి, అనెక్స్ బీడ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు 850లో బ్యూటిఫుల్ చైన్ అండి. మనకు స్వరక్సీ పర్ల్స్ అండ్ నక్షి బాల్స్లో. అండ్ పెండెంట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టైప్లో మనకు పెండెంట్స్ అనేది చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ చాలా కలర్స్లో కూడా చాలా చాలా తీసుకొచ్చాను. అండ్ ఇది 999లో మంచి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్లో బీడ్స్ చైన్ అండి. ప్రీమియం నక్షి పెండెంట్ వస్తుందండి. ఇందులో మనకు గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ కలర్లో మనకి ఇలా వస్తుంది. క్వాలిటీ చూస్తుంది మీరు రియల్ పిక్స్ ఏనండి, మళ్ళీ రియల్ పిక్స్ పెట్టండి. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను అండి, ప్లీజ్ అండి, పర్సనల్గా ఎవరికి జ్యువెలరీ కలెక్షన్ సెండ్ చేయడాలు అయితే లేదు. మీరు ఒకవేళ రెగ్యులర్గా చూడాలి అనుకుంటే కమ్యూనిటీ ట్యాబ్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. లేదంటే ఏదైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే యూట్యూబ్లో షార్ట్స్లో అండ్ లాంగ్ వీడియోస్లో యూట్యూబ్ షార్ట్స్లో అయితే నేను అంత కలెక్షన్ పెట్టడం కుదరదు, కానీ లాంగ్ వీడియోస్లో అయితే కలెక్షన్ అనేది షేర్ చేస్తూనే ఉన్నాను. లేదు ఇంకా కలెక్షన్ ఏదైనా చూడాలి అనుకుంటే మీరు ఆ కమ్యూనిటీ ట్యాబ్లో వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయిపోండి. అండ్ ఇదంతా కూడా జడా కుందన్స్ వస్తాయండి మనకు, ఓపెనబుల్ బ్యాంగిల్ అనమాట. అండ్ ఇవి 420 రూపీస్కి బ్యూటిఫుల్ స్క్రూ బ్యాక్ జుమ్కాస్ అనమాట.
అండ్ ఇది 850కి మీరు 3 పేర్స్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ప్లీజ్ అండి, ఇలా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇలా అడుగుతున్నారనమాట. సో అందుకని. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, లేదంటే లేదు cash on delivery. Cash on delivery ఇవ్వచ్చు కదా ప్లీజ్ అని ఇలా రిక్వెస్ట్ ఆప్షన్ లేదండి. అసలు ఆప్షన్ ఉంటే మేమే ఇచ్చేవాళ్ళం. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, కార్డ్ అవైలబుల్ లేదు. ఇవి అడిగే వాళ్ళు కాంటాక్ట్ కూడా కావద్దండి ప్లీజ్ అండి. అండ్ టైం వేస్ట్, నాకు చెప్తే టైం వేస్ట్, ఎందుకంటే ఇలా చాలామంది అడుగుతున్నారు. సో ఏమీ అనుకోవద్దు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మీకు ఇష్టం ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ 100% కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే కాంటాక్ట్ అవ్వండి.